హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా అండి. ఏం చేస్తున్నారు? ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూసే టైం రానే వచ్చింది. అసలు జరుగుతుందా లేదా అనే క్వశ్చన్ నుంచి ఆల్రెడీ ఎగ్జామ్ స్టార్ట్ అయ్యి చాలామంది ఎగ్జామ్ రాయడం కూడా జరిగిందనమాట. అవునా? సో మనకి ఎస్జిటీస్కి అయితే ఆరో తారీఖు నుంచి, నిన్నటి నుంచి ఎగ్జామ్ జరగడం స్టార్ట్ అయినాయి. ఆల్రెడీ ఈ రోజుతో ఫోర్ సెషన్స్ అయితే కంప్లీట్ అయ్యాయి. ఈ ఫోర్ సెషన్లో చాలామంది ఎగ్జామ్ రాయడం కూడా జరిగిందనమాట. సో ఎగ్జామ్ పేపర్ ఎలా ఉంది ఏంటి అనేది తెలుసుకునే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్కి లైక్ కొట్టి షేర్ చేయండి. మీరు చేసే ఒక చిన్న లైకే ఈ వీడియోని ఇంకొంతమందికి ఫార్వర్డ్ చేస్తుంది కాబట్టి వీడియోని చూసి వదిలేకుండా ప్రతి ఒక్కళ్ళు లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. సో ఇప్పుడు మనందరం చేయాల్సింది ఏంటండి, ఎగ్జామ్స్ ఎలా వచ్చాయి ఏంటి అని చూడడమా, ఏ విధంగా చదవాలనా, లేకపోతే మా ఫ్రెండ్కి ఆ టాపిక్ నుంచి ఎగ్జామ్ బిట్స్ వచ్చాయి, ఈ టాపిక్ నుంచి వచ్చాయని ఆ టాపిక్స్ అన్నీ ఒకసారి చదవడమా? ఎవరైతే వాళ్ళ ఫ్రెండ్స్ ఇప్పుడు రాసిన వాళ్ళు ఉంటారు కదా ఎగ్జామ్, ఆల్రెడీ ఈ ఫోర్త్ సెషన్లో చాలామంది ఎగ్జామ్స్ రాశారు, వాళ్ళని వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు, మనందరం గ్యాదర్ చేస్తూనే ఉంటాం. మ్యాక్సిమం నీకే సెషన్లో ఎగ్జామ్ వచ్చింది, నాకే ఎలా ఎప్పుడు వచ్చింది, లేకపోతే రేపు ఎల్లుండి ఎలా చదివి రేపు ఎల్లుండి రాసే వాళ్ళందరూ ముందు రాసిన వాళ్ళని కనుక్కుంటారు కదా, ఆ పేపర్ ఎలా ఉంది ఏంటని తెలుసుకోవడం ప్రతి ఒక్కళ్ళ సహజ లక్షణం అనమాట. ఈ తెలుసుకునే క్రమంలో మనం ఏం చేస్తూ ఉంటాం, ఏదైనా ఒక బిట్ వచ్చింది, ఆ బిట్ టాపిక్ మనం చదవలేదనుకోండి, అందరూ ఏం చేస్తారు, గబగబా ఈరోజు నైట్ అల్లా ఆ టాపిక్ని చదువుతూ ఉంటాం. సో నేనేం చెప్పాలనుకుంటున్నానంటే ఆ పని మాత్రం చేయకండి. ఎందుకంటే ఇప్పుడిప్పుడు ఆ టాపిక్ చదవకుండా ఇప్పుడిప్పుడు మీరు ఆ టాపిక్ చదివి టెన్షన్కి గురయ్యే బదులు మీరు చదువుకున్నాయే అలా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మీరు చేయాల్సిన పని మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే అసలు క్వశ్చన్స్ ఎలా వస్తున్నాయి, వాటికి ఆన్సర్ ఏ విధంగా పెట్టాలి, ఏ విధంగా పెడితే రైట్ అవుతుంది అనే దాన్ని మీరు ఆలోచించాలన్నమాట. అంతేగాని ఆ టాపిక్ నుంచి వచ్చింది బిట్టు, ఈ టాపిక్ నుంచి వచ్చిందని ఆ టాపిక్స్ ముందేసుకుని చదవాలి అని అనుకోకండి. ఎందుకంటే అది సాధ్యం కాని పని అనమాట. ఎన్ని టాపిక్స్ అని మీరు చదువుతారు? కొంతమంది క్వశ్చన్ పేపర్ ఎలా ఉంది ఏంటి అంటే యావరేజ్ నుంచి టఫ్గా ఉందన్నమాట, మరి అంత ఈజీ అయితే కాదండి. సో ఎవరైతే చదువుతారో, ఎవరైతే పర్టికులర్గా పిన్ టు పిన్ చదివి ప్రిపేర్ అయి ఉంటారో వాళ్ళు మాత్రమే ఈ క్వశ్చన్ పేపర్కి ఆన్సర్ చేయగలుగుతారు. సో చాలామందిని అడిగామన్నమాట. సో వాళ్ళు ఈ ఆన్సర్ చెప్పడం జరిగింది. ఏంటంటే not bad, అలా అని అంత ఈజీ కాదు, ఏం చదవకుండా వెళ్ళి స్కోర్ చేసే అంత పేపర్ అయితే కాదు. ఎవరైతే చదువుతారో ఆ విధంగా వాళ్ళు మాత్రమే ఆన్సర్ చేయగలిగే పేపర్ అనమాట. కొంతమంది చెప్తున్నారు అసలు ఇంపార్టెంట్ టాపిక్స్ నుంచి బిట్సే రాలేదని. సో ఈ ఫోర్త్ సెషన్లో వాళ్ళకి రాసిన ఎగ్జామ్లో బిట్ రాకపోవచ్చు, కానీ మిగతా సెషన్లో బిట్ రావచ్చు కదా. సో అందుకని ఆ టాపిక్స్ నుంచే వస్తాయి, వేరే టాపిక్స్ నుంచి రావు అని మాత్రం ఎవరు అనుకోకండి. మీరు చదివింది ప్రిపేర్ అవ్వండి. కానీ ఇక్కడ మెయిన్ థింగ్ మనందరం చేయాల్సింది ఏంటంటే ఎవరైతే ఎగ్జామ్ రాయాల్సిన వాళ్ళు ఉన్నారో మీరు ఏం చేస్తారంటే క్వశ్చన్ పేపర్ సరళి చూసుకుంటారు కదా, ఏ విధంగా వచ్చాయి, ఎక్కడెక్కడ బిట్స్ వచ్చాయి, ఏమేమి క్వశ్చన్స్ వచ్చాయని ఆల్మోస్ట్ ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. వాళ్ళ దగ్గర తెలుసుకున్నప్పుడు మీరు గమనించాల్సింది ఏంటంటే ఇప్పుడు ఆ టాపిక్స్ ముందు వేసుకుని చదవడం కాదు, మనకు తెలియని క్వశ్చన్ వచ్చినా ఆన్సర్ ఎలా చేయాలి, ఏది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది, ఏంటి అసలు క్వశ్చన్ ఎలా అడుగుతున్నారు ఏంటి అనేది గమనించాలన్నమాట. సో చాలామంది చెప్తున్నారు ఏంటంటే సరైనది ఏది సరికానిది ఏది అన్న బిట్స్ చాలా ఎక్కువ వచ్చాయంట. సో ఇక్కడ చూడండి, సరికానిది సరైనది అనే బిట్ ఆ బిట్ వచ్చినప్పుడు ఆన్సర్ పెట్టాలంటే ఆ టాపిక్ గురించి మనకి పూర్తి అవగాహన ఉండాలి, అంతే కదా. ఆ నాలుగు ఆప్షన్లు చదివితేనేగా అందులో ఏది సరైంది ఏది సరికానిది అని మనకు తెలిసేది. సో అలాంటప్పుడు మీరు ఆ టాపిక్ మొత్తం చదివి ఉండాలి. సో అందుకే నేను చెప్తున్నాను అనమాట, ఎలిమినేషన్ పద్ధతిలో చేసుకుంటూ మీరు ఇదైతే అవ్వచ్చు అని అనుకున్నది జాగ్రత్తగా క్వశ్చన్ ఆలోచించి పెట్టండి. సో చాలామంది దానివల్ల టైం వేస్ట్ అవుతుంది అంటారు. మేబీ అవ్వచ్చు, ఎందుకంటే నాలుగు ఆప్షన్లు చదవాలి. నాలుగు ఆప్షన్లు చదివి అర్థం చేసుకుంటేనే అక్కడ సరైనది అడుగుతున్నాడా సరికానిది అడుగుతున్నారా అని తెలుసుకుని మనం బిట్టు పెట్టడం జరుగుతుంది. కాబట్టి సో మీరందరూ ఇప్పుడు చేయాల్సిన పని ఇదండి. క్వశ్చన్ ఎలా అడుగుతున్నారు దాన్ని బట్టి మనం ఆన్సర్ ఏది పెడితే రైట్ అవుతుంది అని అవగాహన తెచ్చుకోండి. ఏవే విధంగా ఏ ఏ టాపిక్స్ నుంచి అడుగుతున్నారు, మ్యాక్సిమం ఇంపార్టెంట్ టాపిక్స్ నుంచి క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. సో అదే టాపిక్స్ మీద బేస్ అవ్వకుండా ప్రిపేర్ అవ్వాలన్నమాట. ఫోర్ సెషన్స్లో ఆల్రెడీ ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఉన్నారు కదా, మీరేంటి ఆల్రెడీ ఈ టెట్ ఎగ్జామ్ అయిపోయింది, ఇంకా అయిపోయింది అది అయిపోయింది. దీనిలో మీరు ఏమైతే మిస్టేకులు చేశారో అవి రేపు డిఎస్సిలో జరగకుండా ఈ రోజు నుంచే మీరు డిఎస్సికి ప్రిపేర్ అవ్వండి. అంతేగాని డిసెంబర్లో డిఎస్సి ఉందా జనవరిలో డిఎస్సి ఉందా ఇవేం ఆలోచనలు పెట్టుకోకండి. మనం అనుకున్నాం అందరం టెట్ పోస్ట్ పోన్ అవుతుంది పోస్ట్ పోన్ అవుతుందని, చాలామంది వరదల కారణంగా పోస్ట్ పోన్ అవుతున్నాను, అయ్యిందా? అలానే ఏ టయానికి ఏది జరగాలో ఆ టయానికి అది జరుగుతుంది. కాబట్టి మీరెవరు కంగారు పడకుండా భయపడొద్దు. మ్యాక్సిమం అంత టఫ్ ఏం కాదండి, టెట్ పేపరు యావరేజ్గా ఉంది, ఓకేనా? మీరు కనుక ప్రిపేర్ అయినట్లయితే ఖచ్చితంగా బిట్ అయితే పెట్టవచ్చు. చాలామంది మ్యా నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ భయపడుతున్నారు మ్యాథ్స్ ఎలా వస్తుంది ఎలా వస్తుందని. మ్యాథ్స్ కూడా పర్వాలేదు. అలా నేను సింపుల్ సింపుల్గా మీరు వేళ్లతోనే చేసే లెక్కలు ఇస్తున్నారని నేను అనట్లేదు. అలా అని ప్రిపేర్ అలా అని బాగా టఫ్ కూడా కాదండి. కొన్ని ఎగ్జామ్ పేపర్స్ అంటే I mean రాసిన వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు చెప్తున్నారనమాట. మీకు ఆల్రెడీ యూట్యూబ్లో చాలా ఛానల్స్ ఆ క్వశ్చన్ పేపర్స్ వాళ్ళు చెప్పిన క్వశ్చన్స్ అన్ని గ్యాదర్ చేసి నోట్స్ రాసి జరిగింది. సో మీరు కూడా ఒకసారి ఆ క్వశ్చన్ పేపర్స్ని చూడండి, మీకే అర్థమవుతుంది, ఓకేనా? ఎవరు భయపడాల్సిన అవసరం లేదు, మీరు బాగానే రాస్తారు, ఎగ్జామ్ పేపర్ చాలా బాగానే వస్తుంది, ఓకేనా? కంగారు పడకండి. సో ఈ టెట్లో చేసే మిస్టేక్స్ని రేపు డిఎస్సిలో జరగకుండా ఇప్పుడు నుంచే జాగ్రత్త పడండి. ప్రతి పాయింట్ ప్రతి పాయింట్ పిన్ టు పిన్ చదవండి, ఇక నుంచి అయినా చదవండి. ఇప్పుడైనా మీకు అర్థమయ్యే ఉంటుంది, టెక్స్ట్ బుక్ చదివితే చాలా వరకు క్వశ్చన్ ఆ క్వశ్చన్కి ఆన్సర్ చేయొచ్చు అని. తెలుగు కానీ సైకాలజీ కానీ ఇంగ్లీష్ కానీ మ్యాథ్స్ కానీ ఈవీఎస్ కానీ మధ్యస్థంగానే ఉన్నాయండి, అటు లోగాను లేవు అటు హైగాను లేవు, ఓకేనా? చదివితే క్వశ్చన్స్కి ఆన్సర్ చేయొచ్చు. ఇప్పుడు మ్యాథ్స్ ఉంది, బహుళకాలు అడుగుతున్నారు, ట్రెపీజియం అని, రాంబస్ అని, వైశాల్యాలు, చతుర్భుజాలు ఇవన్నీ. సో ఇలా ప్రతి టాపిక్ సైకాలజీ ఉంది, ఆర్టీఈ గురించి అడుగుతున్నారు, లేకపోతే ఎన్పిఈ గురించి అడుగుతున్నారు, లేకపోతే రక్షక తంత్రాలు అలా అన్నమాట.
ఒక్కళ్ళు చెప్పారని ఆ ఒక్క టాపిక్ని వదిలేయడం. ఇప్పుడు మీ ఫ్రెండ్ ఇద్దరు ముగ్గురు ఉంటారు, వాళ్ళిద్దరిని అడుగుతారు, నాకు రక్షక తంత్రాల టాపిక్ రాలేదు అంటారు. సో అందుకని రక్షక తంత్రాలు చదవకుండా ఆపేస్తారా? లేదు లేదు నాకు బదలాయింపు టాపిక్ వచ్చింది అని అన్నారు అనుకో, బదలాయింపు టాపిక్ ఒక్కటే కూర్చొని చదువుతారా? సో అందుకని ఇప్పుడు చదవడం అనేది పక్కన పెట్టేసేయండి. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఆ క్వశ్చన్కి ఆన్సర్ ఎలా ఇస్తున్నాడు, ఏ విధంగా పెట్టాలి, అసలు ఆన్సర్ ఏ విధంగా పెట్టాలి అనేది. చాలామంది దీనికి కూడా అడుగుతూ ఉంటారు అనమాట, అసలు క్వశ్చన్ టాపిక్ చదవకుండా ఆన్సర్ ఏ విధంగా పెట్టాలి అక్క అంటే, మనం చేయాల్సింది ఇది మూడు నెలల క్రితం మూడు నెలల క్రితం అనమాట మనం చదవాల్సింది. ఇప్పుడు చదివి ఇప్పుడు రేపు ఎగ్జామ్ అనగా ఈరోజు బుక్స్ తీసి చదవడం కాదు కదా. సో అందుకనే ఎగ్జామ్ ఇంకా ఎవరైతే రేపటి నుంచి ఎగ్జామ్స్ రాస్తారో మీరందరూ పీస్ఫుల్ మైండ్తో వెళ్ళి ఆలోచించండి. వాటిలో ఏబిసిడి ఈ నాలుగు ఆప్షన్లో ఏ ఆప్షన్ అయి ఉంటుంది అనేది ఆలోచించి ఆన్సర్ పెట్టడం తెలుసుకోండి. ఇంగ్లీష్ కానీ, నాన్ మ్యాథ్స్ కానీ, లేకపోతే తెలుగు కానీ అలా అన్నీ యావరేజ్గానే ఉన్నాయండి. అలా అని లో కానీ హై కానీ ఎక్కడా లేవు, ఓకేనా? మధ్యస్థంగా ఉన్నాయంటే ఏంటి, ప్రతి ఒక్కళ్ళు టెట్ రాయగలిగేలానే ఉన్నాయి. సో అందుకే ప్రతి ఒక్క SGT అభ్యర్థి కంగారు పడకండి. ఆల్రెడీ మీరు లాస్ట్ టైం టూ టెట్లు రాసే ఉంటారు, మీకు అలవాటు అయ్యి ఉంటుంది. సో అదే కాన్ఫిడెన్స్తో వెళ్ళి ఎగ్జామ్ నేను బాగా రాయాలి, నాకు మంచి స్కోర్ రావాలి, మంచి స్కోర్ రావాలి అని ఆలోచించి ఆన్సర్ పెట్టండి, ఓకేనా? తెలిసిన వాటికి ఆటోమేటిక్గా పెడతారు, తెలియని వాటిని కూడా ఏ విధంగా ఏ తెలియని వాటికి ఆన్సర్ ఏ విధంగా పెట్టాలి అనేది మీలోనే ఉంటుందన్నమాట. సో ఎలిమినేషన్ పద్ధతి చేసుకుంటూ ఒక్కొక్క ఆప్షను ఇదవుతుందా అదవుతుందా అనేది ఆలోచించి మనమే గ్రహించి దానికి క్వశ్చన్ అండ్ ఆన్సర్ చేయాలన్నమాట, ఓకేనా? చాలామంది టఫ్గా ఉంది ఉంది అంటున్నారు, వాళ్ళొక్కళ్ళనే బేస్ చేసుకోకండి. సో ఒకళ్ళు చెప్పారని ఒకళ్ళు ఈజీ ఉందంటారు, ఇంకొకళ్ళు కష్టం ఉందంటారు. అది మనం రాసిన వచ్చినంత వరకు మనకే తెలియదు అనమాట. కానీ ఎగ్జామ్ కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఏమంటారంటే ఒక ఒక త్రీ ఫోర్ బిట్స్ తెలియని వచ్చినాయి అనుకోండి, చాలా కష్టంగా ఉంది అంటారు. కానీ మిగతా బిట్స్ గురించి చెప్పరు అనమాట. సో అందుకని మీరు బిట్స్ గురించి క్వశ్చన్ల గురించి ఆలోచించడం మానేసి మీ ఎగ్జామ్ రేపటి నుంచి ఉందనుకోండి, రేపు ఎగ్జామ్ ఉందనుకోండి, ఈరోజు ప్రశాంతంగా ఉండండి. రేపు ఎగ్జామ్కి వెళ్ళి మైండ్ ప్రశాంతంగా పెట్టుకుని ఆలోచించి గుర్తుకు తెచ్చుకుని ఆన్సర్స్ పెట్టండి, ఓకేనా? సో ప్రతి ఒక్కళ్ళు రేపటి నుంచి ఎవరైతే ఎగ్జామ్స్ రాస్తున్నారో మీ అందరికీ ఆల్ the best అండి. మీ హాల్ టికెట్, ఐడి కార్డు తీసుకెళ్ళడం మర్చిపోకండి, కంగారు పడకండి, ప్రశాంతంగా వెళ్ళి ఎగ్జామ్ రాయండి. పేపర్ ఈజీగానే ఉంటుంది, ఓకేనా? మీకు తగ్గట్టే పేపర్ వస్తుంది, కంగారు పడాల్సిన అవసరం లేదు. మీరు ప్రిపేర్ అయ్యారు కదా, సో అయితే ఎగ్జామ్ బాగా రాస్తారు, ఓకేనా? ప్రతి ఒక్కళ్ళకి ఆల్ the best అండి. మీకు పేపర్ ఈజీగా వచ్చి మీరు మంచి మార్క్స్తో బయటికి రావాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మన వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.